అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించిన అన్ని అంశాల గురించి మనం పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. అదేవిధంగా DSC 2025కు ఉపయోగపడేటువంటి చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ అంతా కూడా రెగ్యులర్గా మన గ్రూప్స్ ద్వారా మీకు ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాను. అదేవిధంగా చాలా ఫ్రీ మెటీరియల్కి సంబంధించిన PDF material కూడా రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం జరుగుతున్నది. కాబట్టి ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా పిన్ చేసి పెడతాను. అక్కడ బ్లూ కలర్ లింక్ పైన క్లిక్ చేసి మీరు రెగ్యులర్గా ఈ రకమైనటువంటి అంశాలన్నీ కూడా ఫ్రీగా పొందడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా మన యాప్లో కూడా ఫ్రీ మెటీరియల్ అంతా కూడా మీకు అప్డేట్ అనేటువంటిది రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. కాబట్టి ఆ యాప్ను కూడా డౌన్లోడ్ చేసుకొని పెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చాలా మెటీరియల్ అనేటువంటిది కూడా మీకు అక్కడ అందుబాటులో అయితే ఉన్నది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశాన్ని అయితే మనం చూద్దాం. మొదటి అంశం కనుక చూసుకుంటే మనం ఇక్కడ క్లియర్గా చూడొచ్చండి. మళ్ళీ ఒక ఏడాది బీఈడి అనేటువంటి అంశం అయితే తెరపైకి అయితే రావడం జరిగింది. 4 ఏళ్ల డిగ్రీ లేదా పీజీ చేసినటువంటి వాళ్ళే అర్హులు అనేటువంటి అంశం, అంటే ఇది ఇంకా రాలేదండి. దానికి సంబంధించినటువంటి విధి విధానాలు అనేటువంటివి కొనసాగుతూ ఉన్నాయి. ఎన్సిటిఈకి సంబంధించి ఒక ఇన్ఫర్మేషన్ అనేటువంటిది రావడం అయితే జరిగింది. మళ్ళీ ఒక ఏడాది బీఈడి కోర్సును ప్రవేశపెట్టేటువంటి అవకాశాలు అనేటువంటివి ఉన్నాయని జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి ఎన్సిటిఈ ప్రకటించింది. కేంద్ర విద్యాశాఖకు ఇందుకు సంబంధించినటువంటి నిబంధనల డ్రాఫ్ట్ను సమర్పించనున్నట్టు ఎన్సిటిఈ చైర్మన్ పంకజ్ అరోరా సోమవారం వెల్లడించారు. 2014లో ఈ బీఈడి కోర్సును రద్దు చేయగా జాతీయ విద్యా విధానంలో చేసినటువంటి సిఫారసుల మేరకు మళ్లీ ప్రవేశపెట్టాలని నిర్ణయించారు. 4 ఏళ్ల బ్యాచిలర్స్ డిగ్రీ పూర్తి చేసినటువంటి వాళ్ళు లేదా 2 ఏళ్ల మాస్టర్స్ డిగ్రీ అనేటువంటిది పూర్తి చేసినటువంటి వాళ్ళు, అంటే పీజీ పూర్తి చేసినటువంటి అభ్యర్థులే ఈ కోర్సు అనేటువంటిది చేయవచ్చని అరోరా అయితే వెల్లడించారు. 3 ఏళ్ల డిగ్రీ చేసిన వారు ఈ కోర్సు చేసేందుకు వీల్లేదు. ఈ అభ్యర్థులు కనుక చూసుకుంటే 2 ఏళ్ల బీఈడి కోర్సులో చేరాల్సి ఉంటుంది, అంటే డిగ్రీ 3 సంవత్సరాలు చేసినటువంటి వాళ్ళు అనేటువంటి అంశం అయితే ఇక్కడ చూడవచ్చు. ఒక ఏడాది బీఈడి కోర్సు సహా పలు ఇతర కోర్సులకు సంబంధించినటువంటి నిబంధనలు ఖరారు చేసేందుకు 8 మంది సభ్యులతో ఒక కమిటీని సోమవారం ఏర్పాటు చేయడం అయితే జరిగింది. దీనికి సంబంధించినటువంటి విధి విధానాలు అవన్నీ కూడా రూపొందించిన తర్వాత దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది బయటకు వస్తుంది. ప్రజెంట్ ఉన్నటువంటి సమాచారం ప్రకారం 4 ఏళ్ల డిగ్రీ చేసినటువంటి వాళ్లకు లేదంటే పీజీ చేసినటువంటి వాళ్ళకైతే 1 ఇయర్ బీఈడి చేయడానికైతే అవకాశం అయితే ఉంటుంది అనేటువంటి ప్రాథమిక సమాచారం అయితే మనం చూస్తున్నాం. ఇక నెక్స్ట్ చూసుకుంటే మనకు మొన్న ఈ అప్డేట్ అనేటువంటి చూడడం జరిగింది. ఫిబ్రవరి 5న టెట్కు సంబంధించినటువంటి ఫలితాలు అనేటువంటివి అయితే వస్తాయి. ఈ నెల 24న మనకు ప్రాథమికకి, అంటే రేపు ప్రాథమికకి అనేటువంటిది మనకు రెస్పాన్స్ షీట్స్ అనేటువంటివి రేపు అయితే విడుదలైతే అవుతాయి. ఇక మీరు దానిపైన మీకు ఏ క్వశ్చన్స్కి ఏ రకమైనటువంటి ఆన్సర్స్ పెట్టినారని క్లియర్గా మనం అక్కడ చూసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. 27 వరకు దానికి సంబంధించి ఆబ్జెక్షన్స్ అనేటువంటి తెలియజేయడానికి కూడా మనకు అవకాశం అనేటువంటిది ఉంటుంది. రేపు ప్రాథమికకి ఈవినింగ్ వరకు అయితే రిలీజ్ అవ్వడానికి అవకాశం అయితే ఉంది. ఫిబ్రవరి 5న టెట్ ఫలితాలు అనేటువంటివి రిలీజ్ కావడానికి మనకు ఎక్కువ అవకాశం అనేటువంటిది ఉన్నది. అదేవిధంగా చాలామంది డిఎస్సి ఇక ఉంటుందా లేదా అనేటువంటి అంశం పైన ఇబ్బంది పడుతున్నారు. అంటే ఏప్రిల్ మే వరకు వెళ్ళేటువంటి అవకాశం ఉందా అని చాలామంది అయితే అడుగుతూ ఉన్నారు. ఇక్కడ మనకు ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ మే వరకు ఎప్పుడైనా కూడా మనకు నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉన్నది కాబట్టి మీరు దాని గురించి ఆలోచించకుండా ఖచ్చితంగా మనం ఆల్రెడీ 8th class వరకు అయితే పేపర్ 1 వాళ్ళు కంప్లీట్గా చదివారు. కొంతమంది 9th 10th link topics కూడా చదివారు. అదేవిధంగా పేపర్ 2 వాళ్ళు అయితే 10th class వరకు అన్ని అంశాలను చదివారు. మనకి ఇంటర్మీడియట్కి సంబంధించిన లింక్ టాపిక్స్ అనేటువంటి చదవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. జీకే కరెంట్ అఫైర్స్ అనేటువంటి కొత్త అంశము, అదేవిధంగా పిఐఈ అనేటువంటి మరొక కొత్త అంశం అనేటువంటిది ఇప్పుడు మనకు అదనంగా చదవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇప్పుడు ఆల్రెడీ మీకు సబ్జెక్టుల పైన గ్రిప్ అనేటువంటిది రావడం జరిగింది, దాన్ని కంటిన్యూ చేయండి. ఈ రకంగా కొనసాగిస్తే ఆ గ్రిప్ అనేటువంటిది మరింత పెరగడానికి అవకాశం ఉంటుంది. సబ్జెక్టు పైన అవగాహన అనేటువంటిది పెరగడానికి అవకాశం ఉంటుంది. మీరు నోటిఫికేషన్ ఎప్పుడైనా రానియండి, ఖచ్చితంగా నాకు డిఎస్సిలోనే ఎస్జిటి కానీ లేదంటే స్కూల్ అసిస్టెంట్ జాబ్ కానీ కావాలని మీరు డిసైడ్ అయితే మాత్రం నోటిఫికేషన్ గురించి ఆలోచించకండి. ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగిస్తేనే రేపు జాబులకు సంబంధించినటువంటి లిస్టుల్లో మీ యొక్క పేరు అనేటువంటిది కనబడడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ అంశాన్ని మైండ్లో పెట్టుకోండి. డిఎస్సి అంటే ఎస్సీఈఆర్టీ పుస్తకాలంటే ఒక ఇంగ్లీష్ మినహాయిస్తే ఇంగ్లీష్కి సంబంధించి జనరల్గా వస్తున్నాయి కాబట్టి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అన్నీ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులో అయితే ఉన్నాయి. మీకు కావాల్సినటువంటి పేపర్లు అన్నీ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మన యాప్లో కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అక్కడ నుంచి కూడా మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉన్నది. ఖచ్చితంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ చూస్తే ఒక అవగాహన అనేటువంటిది మీకు వస్తుంది కాబట్టి దాని ద్వారా మీ యొక్క ప్రిపరేషన్ స్ట్రాటజీ అనేటువంటిది ఏ రకంగా ఉండాలి అనేటువంటి అంశం పైన మీకు ఒక ఐడియా అనేటువంటిది అయితే వస్తుంది. దాని ద్వారా మీరు ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేయండి, అనవసరంగా ఇబ్బంది పడేటువంటి ప్రయత్నం అయితే చేయకండి. ఇక మొత్తానికైతే రేపు మనకు ప్రాథమిక కీ అనేటువంటిది విడుదలవుతుంది. 27 వరకు ఆబ్జెక్షన్స్ అనేటువంటి తెలియవచ్చు. దాని తర్వాత ఫిబ్రవరి 5న కనుక చూసుకుంటే మనకు టెట్కి సంబంధించిన ఫలితాలు అనేటువంటివి వస్తాయి. ఈ రకంగా టెట్కి సంబంధించినటువంటి షెడ్యూల్ అనేటువంటి అంశం మనం చూడడం జరిగింది. ఇక నెక్స్ట్ నిరుద్యోగులకు నష్టం లేకుండా స్పౌజ్ బదిలీలు చేపట్టాలని రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం అయితే విజ్ఞప్తి అయితే చేయడం జరిగింది. రాష్ట్రంలో నిరుద్యోగులకు నష్టం లేకుండా స్పౌజ్ బదిలీలు చేపట్టాలని తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. విద్యాశాఖ విడుదల చేసినటువంటి 834 మంది ఉపాధ్యాయ స్పౌజు జాబితాల్లో కొన్ని జిల్లాలకు ఎక్కువ మంది ఉపాధ్యాయులు వచ్చేటువంటి అవకాశం అనేటువంటిది ఉంది కాబట్టి నిరుద్యోగులకు నష్టం జరగకుండా వచ్చే డిఎస్సిలో పోస్టులపైన ప్రభావం చూపకుండా ఆయా జిల్లాల్లో పోస్టులు తగ్గకుండా చూడాలని ప్రభుత్వానికి విద్యాశాఖ అధికారులకైతే విజ్ఞప్తి అయితే చేయడం జరిగింది. ప్రధానంగా హన్మకొండ, కరీంనగర్, సిద్దిపేట, వరంగల్, మహబూబ్ నగర్, నిజామాబాద్, మేడ్చల్ జిల్లాలకు ఎక్కువ సంఖ్యలో స్పౌజ్ బదిలీలతో రావడం వల్ల రాబోయే డిఎస్సి పైన తీవ్ర ప్రభావం చూపేటువంటి అవకాశం ఉంది అని అనడం అయితే జరిగింది. అయితే దీనికి ఈ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా దానికి సంబంధించిన బదిలీలు అనేటువంటి చేపట్టాలి అనేటువంటి అంశము, దాని తర్వాత క్లియర్ వేకెన్సీలపైన ప్రభావం లేకుండా చూడాలని ప్రభుత్వానికి అలాగే విద్యాశాఖ అధికారులకు తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం విజ్ఞప్తి అయితే చేసింది. స్పౌజ్ బదిలీల్లో భాగంగా ఉపాధ్యాయ దంపతులు దరఖాస్తు చేసుకున్న జిల్లాలకు బదిలీ చేసేందుకు ప్రభుత్వం తాజాగా జీవోలు జారీ చేసిన నేపథ్యంలో బదిలీ కాబడిన ఉపాధ్యాయుల జాబితాను పాఠశాల విద్యాశాఖ సంచాలకులు ఈవి నరసింహారెడ్డి సోమవారం ఆయా డిఓలకు అయితే పంపడం జరిగింది. మొత్తంగా 834 మందిని బదిలీ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. జీవో 317 స్పౌజ్ బదిలీలో కొందరికి కాలేదని ఫిర్యాదులు వస్తున్నటువంటి నేపథ్యంలో దీనికి సంబంధించిన అప్డేట్ అనేటువంటిది చూడొచ్చు. ఇక్కడ నెక్స్ట్ అంశం చూసుకుంటే మనకు రైల్వేలో 32,438 గ్రూప్ డి ఉద్యోగాలకు నోటిఫికేషన్ వచ్చినటువంటి సంగతి అందరికీ తెలిసిందే. భారత ప్రభుత్వ రైల్వే మంత్రిత్వ శాఖ రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు RRB దేశవ్యాప్తంగా అన్ని రైల్వే జోన్లలో 32,438 గ్రూప్ డి ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ అయితే జారీ అయితే చేయడం అయితే జరిగింది. ఆర్ఆర్బి రీజియన్లకు సంబంధించి ఈ రకమైనటువంటి అన్ని రీజియన్లో మన ఖాళీల సంఖ్య అనేటువంటిది ఉన్నది. క్లియర్గా మన ఆ నోటిఫికేషన్ మన గ్రూప్స్లో మీకు షేర్ చేశాను, చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు అప్లై చేసుకోండి. కొంత సిమిలారిటీ అనేటువంటిది ఉంటుంది డిఎస్సికి దీనికి. అంటే డిఎస్సికి చదివినా కూడా ఈ ఎగ్జామ్ని అటెంప్ట్ చేయడం ద్వారా ఆన్లైన్ ఎగ్జామ్ రాసినటువంటి ఒక ఎక్స్పీరియన్స్ అనేటువంటిది వస్తుంది. జీకే కరెంట్ అఫైర్స్ అనేటువంటి చదువుతాం, మ్యాథ్స్ అనేటువంటి చదువుతాం, దాని తర్వాత మనకు సైన్స్ అనేటువంటిది కూడా మనం 10th class వరకు అయితే చదువుతాం. పేపర్ 1 వాళ్ళైతే, ఇంటర్మీడియట్ వరకు అయితే పేపర్ 2 వాళ్ళు అయితే చదువుతారు. కాబట్టి ఒక మంచి అవకాశం. ఇందులో పోస్టులకు సంబంధించిన లైఫ్ స్టైల్ ఎట్లుంటుంది అని అయితే అడుగుతున్నారు. ఇక్కడ ఏ ఏ పోస్టులు ఎన్ని ఖాళీగా ఉన్నాయి అనేటువంటి అంశం పైన ఇక్కడ మనకు ఈనాడు న్యూస్ పేపర్లోనైతే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి అంశాలు మీరు ఏం చేయండి అంటే మీకు యూట్యూబ్ ఛానల్లో చాలా దీనికి సంబంధించి అనుభవం ఉన్నటువంటి వాళ్ళు, అంటే అందులో ఆ శాఖల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు చాలామంది దీనికి సంబంధించిన వీడియోస్ అనేటువంటి చేస్తారు. అంటే దేని లైఫ్ స్టైల్ ఎట్లుంటుంది, ఏది బాగుంటుందని ఈ రకంగా ఇచ్చినటువంటి అంశాలన్నీ ఉన్నాయి కదా. పాయింట్స్ మెను, దాని తర్వాత అసిస్టెంట్కి సంబంధించిన ట్రాక్ మెషిన్, అసిస్టెంట్ బ్రిడ్జ్కి సంబంధించి, ట్రాక్ మెయింటైనర్ గ్రూప్ 4కు సంబంధించి ఈ రకంగా ఉద్యోగాలు అనేటువంటివి ఉన్నాయి. ఆ రకంగా మీరు అప్లై చేసుకునేటప్పుడు మొదటి ప్రియారిటీ దేనికి ఇవ్వాలి, సెకండ్ ప్రియారిటీ దేనికి ఇవ్వాలి, ఈ రకంగా మనం అప్లై చేసుకునేటప్పుడు ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి ఆ రకంగా వీటికి సంబంధించిన ప్రొఫైల్ని ఒకసారి క్లియర్గా మీరు చూసుకోండి. యూట్యూబ్లో సెర్చ్ చేస్తే మీకు వచ్చేస్తుంది ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించిన ప్రొఫైల్ ఎట్లుంటుంది అని. ఇక్కడ నెక్స్ట్ అర్హత కనుక చూసుకుంటే 10వ తరగతి లేదా ITI, diploma, vocational council for ట్రైనింగ్కి సంబంధించినటువంటి ఈ ట్రైనింగ్ చేసినటువంటి వాళ్ళకైతే దీనికి సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేటువంటిది అయితే చూస్తున్నాం. వయసు 1/7/2025 నాటికి 18 నుంచి 36 సంవత్సరాల మధ్య అయితే ఉండాలి. నిబంధన ప్రకారం ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పిహెచ్లకు సడలింపు అయితే ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ మనకు చూసుకుంటే మనకు ఇక్కడ 36 + 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకి కనుక చూసుకుంటే మనకు వచ్చేసి ఇక్కడ 36 + 3 సంవత్సరాలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ అనేటువంటిది ఉంటుంది. పిహెచ్ వాళ్ళకి కనుక చూసుకుంటే ఇక్కడ 10 సంవత్సరాల సడలింపు అనేటువంటిది ఉంటుంది. మూల వేతనం బేసిక్ పే, దీనికి సంబంధించి ఇంకా అలవెన్స్లు అవన్నీ కలుపుకొని వస్తాయి కాబట్టి సాలరీ అనేటువంటిది ఇంకా కొంత పెరుగుతుంది. దాని తర్వాత ఎంపిక కంప్యూటర్ ఆధారిత పరీక్ష, physical efficiency test, document verification, medical ఎగ్జామినేషన్ల ఆధారంగా అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే దరఖాస్తు రుసుము జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీలకు రూపాయలు 500, ఎస్సీ, ఎస్టీ, ఈఎస్ఎం, దాని తర్వాత ఈబీసీ, దివ్యాంగులు, మహిళలకు కనుక చూసుకుంటే రూపాయలు 250 రూపాయలు అయితే ఉన్నాయి. ఇవి మళ్ళీ ఇక్కడ 500 కట్టిన వాళ్ళకి ఎగ్జామ్ రాస్తే వాళ్ళ అకౌంట్ ద్వారా 400 రిఫండ్ అవుతాయి. 250 కట్టిన వాళ్ళకైతే 250 కూడా రిఫండ్ అవుతాయి ఎగ్జామ్ రాస్తే. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మనకు ఇక్కడ 22 ఫిబ్రవరి 2025. దరఖాస్తుల సవరణ తేదీలు ఫిబ్రవరి 25 నుంచి మార్చ్ 6 వరకు అయితే దీనికి సంబంధించినటువంటి అంశాలు అయితే మనకు ఉంటాయి. ఇక్కడ దీనికి సంబంధించిన అంశాన్ని అయితే మనం చూడవచ్చు. ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ అనేటువంటిది మనకి ఆల్రెడీ క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది, చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ 979 పోస్టులతో సివిల్స్ నోటిఫికేషన్ అనేటువంటిది అయితే ఇవ్వడం అయితే జరిగింది. విడుదల చేసినటువంటి యూపీఎస్సీ వచ్చే నెల 11 వరకు దరఖాస్తుల స్వీకరణ, ఫిబ్రవరి 18 వరకు తప్పులను సరి చేసుకునేటువంటి ఛాన్స్ అనేటువంటి అంశము, మే 25న ప్రిలిమ్స్ అనేటువంటిది ఉంటుంది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు చాలా రోజులుగా సివిల్స్ కోసం ట్రై చేస్తూ ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు కాబట్టి రెగ్యులర్గా సంవత్సరానికి సంవత్సరానికి మన నోటిఫికేషన్ అనేటువంటిది అయితే వస్తూనే ఉంటుంది. ఇంకా చెప్పాలంటే మంచి నాలెడ్జ్ ఉన్న వాళ్ళు డిఎస్సి కంటే ఈ రకంగా సివిల్స్కి ప్రిపేర్ అయింది బెటర్ ఏమో అని అనిపిస్తుంది నాకైతే. పాఠ్యపుస్తకాలు తెలంగాణ తల్లి చిత్రం కనుక చూసుకుంటే సిద్ధమవుతున్నటువంటి స్కూల్ బుక్స్, వచ్చే అకాడమిక్ విద్యపైన ఫోకస్, సిలబస్లో మార్పులు ఉండవని స్పష్టీకరణ అనేటువంటి అంశం. ఇక్కడ డిఎస్సికి సంబంధించిన సిలబస్ అనేటువంటిది కూడా గతంలో ఏ రకంగా ఇచ్చిండ్రో అదే రకంగా ఉంటుందండి, ఇప్పుడు ఏమీ మారదు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. రాష్ట్ర గీతం జయ జయ తెలంగాణ సైతం టెక్స్ట్ బుక్ల్లో ఉంటుంది అనేటువంటి అంశం పైన అయితే ఇక్కడ మనం అయితే చూస్తున్నాం. చదివింది గుర్తుండట్లేదా, ఈ టిప్స్ మీకోసం అంటూ కొన్ని టిప్స్ అనేటువంటివి అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని ఇవి మీకు ఏమైనా ఉపయోగపడితే కనుక యూజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారం అంతా ఉంది. కరెంట్ అఫైర్స్కి సంబంధించిన క్లిప్స్ అన్ని కూడా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే తప్పకుండా మన గ్రూప్స్లో జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. Okay friends, bye, take care, జై హింద్.